అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ, ఓం నమ శివాయ. మనం చూస్తున్నది ఇప్పుడు అరుణాచలం అండి. శివరాత్రి పూట మనం ఇలా అరుణాచలం దర్శనం చేసుకోవడం, మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలా మనం అరుణాచలేశ్వరుని దర్శించలేము. డైరెక్ట్గా వెళ్ళకుండా ఇలా వీడియోలో చూసినా కూడా అంతే పుణ్యం ఉంటుందండి. ఇది లోపల దర్శించుకునేటప్పుడు స్వామివారిని ఇలా చూడండి, ఇలా నందీశ్వరుడు పైన ఆ స్వామివారికి ఇలా భక్తులందరూ నిలబడ్డారు. ఇది లోపల భక్తులు ఎంతో పరవశంతో ఓం నమ శివాయ అని వాళ్ళకు వచ్చినవన్నీ చదువుకుంటూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించడానికి ఎంతో ఉత్సాహంతో ఉన్నారండి. ఇదంతా లోపల మీరు చాలాసార్లు చాలా వీడియోలలో గోపురాలు చూసి ఉండొచ్చు, కానీ ఇది లోపల చూసి తరించండి. ఎందుకంటే శివరాత్రి పూట అరుణాచలంలో శివుడిని చూడడం అంటే మామూలు మాటలు కాదు. ఇలా లోపల చూడండి డోర్సు ఎంత అసలు అద్భుతము. ఈ ఎందుకు అంటే అర్ధరాత్రి పూటే మనం శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో చాలామందికి తెలుసు. లింగోద్భవమైంది అర్ధరాత్రి మాఘమాసం బహుళ చతుర్దశి నాడు. ఎందుకు జరిగిందో కూడా తెలుసు కదా. ఈ లింగోద్భవం ఎందుకు జరిగింది అంటే, ఒకసారి మహావిష్ణువుకి బ్రహ్మకి మధ్యలో ఎవరు గొప్ప అనే వాదవాటలో నేనంటే నేను అని వాళ్ళ తగవులాటలు చూడలేక మిగతా దేవుళ్ళు వెళ్ళి శివుణ్ణి ప్రార్థించగా వారి తగవు తీర్చడానికి వారిద్దరి మధ్యలో అర్ధరాత్రి ఒక అగ్ని రూపంలో లింగోద్భవం జరిగిందండి. ఆ లింగోద్భవం జరిగిన మొదటి ప్లేస్ ఈ అరుణాచలం. అందుకే దీనికి చాలా ప్రాముఖ్యత. అది కూడా అగ్నిలింగం. ఇక్కడ స్వామివారు అగ్నిలింగంగా ఉంటారు. లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి గోపురము నామస్మరణంతో మారు మోగిపోతుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని ఒక నామస్మరణంతో. ఇక్కడికి వచ్చినప్పుడు జన్మ ఒకలాగా ఉంటుంది, అంతకు ముందు జన్మ ఒకలాగా ఉంటుందని మనం చాలా విన్నాము. అది చాలా ప్రాక్టికల్గా అనుభవించిన భక్తులు ఎంతోమంది అనుభవాలు పంచుకున్నారు కూడా. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి వెళ్ళలేమండి. కనీసం రోజుకు మూడు సార్లు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకోండి. ఆ స్వామివారి కృప వల్ల వెళ్ళలేని వాళ్ళు కూడా వెళ్తారు, వెళ్ళిన వారు మళ్ళీ మళ్ళీ వెళ్తారు. మనకు ఏ చిన్న అనారోగ్యం వచ్చినా ఈ స్వామివారి నామస్మరణ మూడు సార్లు తలుచుకోండి.
అస్తు రుద్రరూపోభ్యో నమః. ఓం తత్పురుషాయ విద్మహే.
చూడండి భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో ఎలా వెళ్తున్నారు. ఇదంతా లోపల చాలా దూరం నడిచి వెళ్ళాలి. ఇది బయట భక్తులు నడక ద్వారిగా వెళ్తున్నారు. ఇలా నడిచే ఓపిక ఉన్నవాళ్ళు నడుస్తారండి, లేదంటే ఆటోలో కూడా వెళ్ళవచ్చు. కొందరు సాక్సులు వేసుకొని నడుస్తారు. ఏ రోజు ఏ టైము అని కాదండి, వీలుని బట్టి వెళ్తూ ఉంటారు భక్తులు అంతే. అరుణాచల శివ అరుణాచల శివ లోపల ఎలా ఉంటుందో ఇది అలా ఉంటాయి. ఇది ముందు అన్నమాట, ముందు ముఖద్వారము. ఇలా అడిగి ఒక ప్రదక్షిణ చేస్తూ ఉంటే మీకు మధ్యలో అన్ని లింగాలు దర్శనం అవుతాయండి. ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎనిమిది లింగాలు ఉంటాయి. మీకు ఇంతకు ముందు నా వీడియోలో కేవలం లింగాలు దర్శనము చూపించాను.
నైరుతి లింగం. ఇది కుబేరలింగం.
చూడని వాళ్ళు ఆ వీడియో చూడగలరు. ఎనిమిది లింగాలు గిరి ప్రదక్షిణ ద్వారా మీరు చూడొచ్చండి తప్పకుండా. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
కుబేరలింగం.
ఎందుకంటే మనం చూసి ఒక్కళ్ళమే తరించకుండా మిగతా భక్తులు మిగతా వాళ్ళు కూడా చూడాలి కదండి, అందుకోసం షేర్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఏ రాశి వాళ్ళకి ఏ లింగంతో పూజ చేసుకుంటే అనేది ఇక్కడ రాసి పెట్టారండి. వాళ్ళు భక్తులు చూసి తరిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చూసుకొని కొందరు నోట్ చేసుకుంటున్నారు. ఇలా ఎక్కువ వరకు వీడియోస్ not allowed అండి, అందుకే అలా కొంచెం కొంచెం చూపించాల్సి వస్తుంది. చూడండి, వాయులింగము, వాయు సూర్యలింగము, యమలింగము, చంద్రలింగము, ఇలా అన్ని లింగాల దర్శనం కూడా అవుతుంది మంచి శివరాత్రి వేళ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఇది చాలామందికి తెలుసు కదా, మోక్షద్వారం అండి. ఇది మనము గిరి ప్రదక్షిణ చేస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది. తప్పకుండా చూడండి, వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళండి, వెళ్ళలేని వాళ్ళు ఏం బాధపడొద్దు. ఎందుకంటే కంపల్సరీ ఎంత లావు ఉన్నా కూడా మనం బయటికి వస్తాము. ధైర్యం లేని వాళ్ళు, కొంచెం భయపడ్డ వాళ్ళు ఇలా చూసి దండం కూడా పెట్టుకోవచ్చు. ఇది మోక్షద్వారం అండి.